తెలంగాణ సంగారెడ్డి డిస్టిక్ సాస్పేట్ మండల్ పొట్టిపల్లి విలేజ్. ఒక లక్ష నలభై కదా? ఏక్ లాక్ చాలీస్ హజార్, వన్ లాక్ ఫార్టీ థౌసండ్. పనికి వాళ్ళకి ఫుల్ గ్యారంటీ.
గ్యారంటీ.
పైసలు కాగుతాయి ఏమన్నా?
తెలిసిన వాళ్ళు ఉంటే, లేకుంటే మొత్తానికి క్యాష్.
వారం రోజులు తెలిసిన వాళ్ళు ఉంటే, లేకపోతే క్యాష్ ఇచ్చి పట్టుకొని పోవాలి పని చూసి.
తెలిసిన వాళ్ళు ఉంటే ఒక వారం రోజులు, లేదంటే దూరం వాళ్ళు ఉంటే పని కట్టి చూసుకునాలి, పైసలు ఇచ్చి తీసుకుపోవాలి.
కూడా కట్టిస్తాం, పత్తుల్లో కట్టి మరి చూపిస్తాం.
పత్తిలో అయినా సరే, నువ్వు ఏడైనా సరే పనికి ఏమంటారు, ఫుల్ గ్యారంటీ అనుకో.
ఏడైనా సరే పని గ్యారంటీ.
రెండేళ్ళు అవుతుంది మన దగ్గరకు వచ్చి.
రెండేళ్ళు అవుతుంది.
అయితేనే
అక్కడ ఆవరల్లో తెచ్చినుండే మావాడు, ఇప్పుడు తెచ్చినప్పుడు ఉండుంటే. మాణిక్యాలు ఏమైనా ఉన్నాయా దానికన్నా? ఏ దానికి లేవు మాణిక్యాలు.
మనకు తెలియదు ఇది కావాలంటే నువ్వే చూసుకో.
అదే చెప్తున్నా చూసి లేవు. ఒకటంటే కొందరు ఒకటి అడుగుతారు, కానీ ఒకటి ఏమన్నమాట ముందే చెప్తున్నా. ఏక్ బైల్ హోనేతో ఏక్ బైల్ నై దేతా. గోషిల్ బీషిల్ ఏం అయిబుల్ లేవు.
అందరూ.
రైట్ మరి.
మా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎట్లా కింద.